నమ శివాయ. ఈరోజు పంచమి సందర్భంగా ఈరోజు నూట ఎనిమిది బిందెల అభిషేకం చేసుకుంటున్నారండి. మొత్తం ఐదు భక్తులు, ఐదుగురు భక్తులు ఈరోజు నూట ఎనిమిది బిందెల అభిషేకం మన ఓంకారేశ్వర స్వామి గుడిలో చేసుకోవడం జరిగిందన్నమాట అండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర శివ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర. ఓం నమ శివాయ. ఓ శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పడిపోద్దండి ఇక్కడ కొండ. ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, అక్కడ నడిచినా పర్లేదు,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నూట ఎనిమిది బిందెల అభిషేకం మన స్వామివారికి గోదావరి జలంతో, గోదావరి జలం మాలవిక మేడం గారు ఈరోజు ఆవిడ కోరుకున్న కోరిక తీరిందని నూట ఎనిమిది బిందెల అభిషేకం జరుగుతోందండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, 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 నమ శివాయ, ఓం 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 నమ శివాయ.
తగులుతుంది.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ శివ, ఓం నమ శివాయ. ఈ చిన్న పాప కూడా ఈ స్వామివారి సేవలో పాల్గొ పాలు పంచుకోవడం జరిగిందండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర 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 మహాదేవ.
శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం. ఈరోజు పంచమి సందర్భంగా నూట తొమ్మిది బిందుల అభిషేకం మన స్వామివారికి గోదావరి జలంతో మరి ఎక్కడా లేని విధంగా జరుగుతుందండి. ఈ మాలవిక మేడం గారు ఈరోజు నూట తొమ్మిది బిందుల అభిషేకం చేసుకుంటున్నారనమాట అండి. ఓం నమ శివాయ. ఆవిడ కోరుకున్నారంట, కోరుకుని నెరవేరింది. నెరవేరిన తర్వాత నూట తొమ్మిది బిందులు అభిషేకం చేసుకోవడం జరుగుతుందన్నమాట అండి. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో. మరి ఎక్కడా లేని విధంగా గోదావరి జలంతో స్వామివారికి స్వయంగా చేసుకునే అవకాశం మన ఘాట్లో మాత్రమే జరిగినండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈరోజు ఐదుగురు భక్తులు నూట ఎనిమిది బిందుల అభిషేకం చేసుకోవడం జరుగుతుందన్నమాట అండి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ
ఓం నమ శివాయ. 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 పంచమి సందర్భంగా నూట తొమ్మిది బిందుల అభిషేకం లావణ్య మేడం గారు చేసుకుంటున్నారండి. ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. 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 నూట ఎనిమిది బిందుల అభిషేకం స్వామివారికి లావణ్య మేడం గారు చేసుకుంటున్నారండి. ఓం నమ శివాయ. వీళ్ళందరూ కూడా మన కమిటీ సభ్యులు చాలా ఓర్పుగా, చాలా సహనంతో బాగా చాలా హెల్ప్ చేస్తున్నారు అన్నమాట అండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హరహర హరహర మహాదేవ శంభో శంకర. మరి ఎక్కడా లేని విధంగా గోదావరి జలంతో మన స్వామివారికి మన ఓంకారేశ్వర స్వామి గుడిలో మాత్రమే ఈ అవకాశం కలదు. స్వామివారికి మొక్కుకున్న తర్వాత, కోరిక తీరిన తర్వాత ఈ నూట ఎనిమిది బిందుల అభిషేకం అందరూ చేసుకోవడం జరుగుతుందన్నమాట అండి. ఈరోజు ఐదుగురు భక్తులు నూట ఎనిమిది బిందుల అభిషేకం చేసుకోవడం జరిగిందండి. ఓం నమ శివాయ. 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 హరహర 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 మహాదేవ శంభో శంకర. ఓం ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
రసీదు తీసుకోవాల్సిందిగా మనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈరోజు ప్రతి సోమవారం మన ఓంకారేశ్వర స్వామి గుడిలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది కదండి. ప్రసాదం స్వీకరించడానికి భక్తులు మనకి రావడం జరిగిందండి. ఇదంతా కూడా మన డొనేషన్స్, విరాళాలు ఇచ్చిన భక్తులు, విరాళాలు ఇచ్చిన విరాళాలు ఇచ్చిన వారు సహాయంతో ఇదంతా, సహాయ సహకారాలతో ఇదంతా కూడా మనం ఇంత రంగరంగ వైభవంగా పెట్టడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కీర్తిశేషులు
ఈరోజు ఈరోజు తీసానండి.
డప్పు పోతురాజు, శ్రీమతి
ఓం నమ శివాయ,
సూరప్పయ్యమ్మ గారు వారు స్వామివారికి అన్నప్రసాద వితరణకు వంద రూపాయలు ఇచ్చి ఉన్నారు.
ఓం నమ శివాయ. ప్రసాదం స్వీకరించడానికి
వారిని వారి కుటుంబాన్ని ఓంకారేశ్వర స్వామి సర్వదా రక్షించుగాక.
మహారాజ పోషకులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర. అన్నప్రసాద వితరణ నిమిత్తం ఈరోజు ముగ్గురు భక్తులు దాతలు ముగ్గురు దాతలు పదివేల నూట పదహారులు ఇవ్వడం జరిగిందండి.